ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశమంతా బిగ్ షాక్. ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి సుప్రీంకోర్టు సంచలన తీర్పును అయితే ప్రకటించడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఎలక్టోరల్ బాండ్స్ రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి సుప్రీం సంచలన తీర్పు ప్రకటించడం జరిగిందండి. రాజకీయ పార్టీల ఎలక్టోరల్ బాండ్స్ స్కీమ్పై సుప్రీంకోర్టు గురువారం నాడు సంచలన తీర్పు అయితే వెలువరించింది. బ్లాక్ మనీ నిర్మూలనకు ఎలక్టోరల్ బాండ్స్ ఒక్కటే మార్గం కాదన్నారు. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చిన వారి వివరాలు రహస్యంగా ఉంచడం తగదని సుప్రీంకోర్టు అయితే పేర్కొంది. ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఈ విషయంలో ఏకగ్రీవ తీర్పును వెలువరించింది. రాజకీయ పార్టీలకు విరాళాలు క్విడ్ ప్రో కో దారి తీస్తాయని సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. ఎలక్టోరల్ బాండ్స్ స్కీము ప్రాథమిక హక్కుల ఉల్లంఘనేనని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. Supreme court chief justice D Y Chandrachud నేతృత్వంలో సుప్రీంకోర్టు ధర్మాసనం ఎలక్టోరల్ బాండ్స్పై ఈవేళ తీర్పును వెల్లడించింది. ఎలక్టోరల్ బాండ్లు సమాచార హక్కుకు విరుద్ధంగా ఉన్నాయని సుప్రీంకోర్టు పేర్కొంది. ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి ప్రకారంగా ఎలక్టోరల్ బాండ్ల పథకం సమాచార హక్కును ఉల్లంఘించడమేనని సుప్రీం ధర్మాసనం అయితే వ్యాఖ్యానించింది.